ఓకే, 1 2 3 స్టార్ట్. చూద్దాం ఎవరెన్ని పాయింట్స్ చేస్తారో మరి. 1000 రూపాయలు వాళ్ళకే. ఓకే, సెకండ్. ఎస్, 2 పాయింట్స్ అయితే వచ్చినాయి ప్రస్తుతానికి.
థర్డ్.
హయ్యెస్ట్ పాయింట్ ఎవరికి వస్తే?
అమ్మో.
థర్డ్ పాయింట్సా, 3 పాయింట్సా?
ఫోర్.
ఇది 4ఆ? ఓకే,
5.
మిస్ అయింది. ఓకే, 2 ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, మళ్ళీ మళ్ళీ 2 ఛాన్సెస్ ఉంటాయి ప్రతి ఒక్కరికి, 2 ఛాన్సెస్ మిస్ అయితే. Yes, 4 points. Highest points ఎవరికి వస్తే వాళ్ళకే 1000 rupees.
5.
Come on, come on. Yes,
5.
6 points. Okay, ఇంకొక ఛాన్సే ఉంది, కింద పడితే ఏం పర్లేదు. మా హయ్యెస్ట్ పాయింట్స్ అయ్యేలా ఉంది. కమాన్ కమాన్ కమాన్.
ఇలా పడుతుంది, ఇలా పడుతుంది.
మిస్ అయింది. Okay, last chance, last chance. ఎట్లాగో నీకు బాగానే కలిసి వచ్చింది. కమాన్, Last chance.
ఈడ కూడా పడుతుంది.
చేతిలో ఎంత ఉంటే అన్నే పాయింట్స్ ఇక నీకు. ఏ చూద్దాం ఎన్ని points. 1 2 3 4 5 6 7.
7.
Congratulations, 7 points. Okay, next చూద్దాం మరి. హయ్యెస్ట్ 8 పాయింట్స్ చేస్తేనే, ఎవరు 8 పాయింట్స్ చేస్తే వాళ్ళకే 1000, లేకపోతే తనకే వెళ్ళిపోతుంది మనీ. 1 ఛాన్స్ అయిపోయింది.
1 5.
ఓకే, 2 పాయింట్స్ దగ్గర అది కూడా. రెండే
ఒకటి
లాస్ట్ అయిపోయింది. 2 ఛాన్సులు, ఇంకోటి ఇక ఇప్పుడు అయిపోతుంది, అయిపోయినట్టే. Come on. Okay, next.
ఒకటి.
ఓహో.
3 points. Okay,
ఇక్కడ పోతుంది.
4 points, 7 points. అక్కడ 8 అయిపోతే తనే హైయెస్ట్ ఇక.
పోయింది.
అవుట్. ఎన్ని పాయింట్స్ చేసినాయి చూద్దాం. 1 2 3 4 points.
4 Point.
Better luck next time. Okay, ఎన్ని చేస్తావు స్కోరు? ఎంత మొత్తమా?
మొత్తం.
చూద్దాం. సరే స్టార్ట్. చూద్దాం నువ్వు ఎన్ని పాయింట్స్ చేస్తావు మరి. 7 పాయింట్స్ హైయెస్ట్ అక్కడ. ఒక్క పాయింట్ అయితే వచ్చిందిలే.
2
2. ఓకే, చూద్దాం మరి. ఇది 3 పాయింట్, 2 ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఓకే, 3 పాయింట్స్ వచ్చేసినాయి.
3
ఓ 4.
4.
మెల్లగా మెల్లగా మెల్లగా.
ఏం తొందరలేదు.
4 పాయింట్స్ వచ్చినాయి.
ఇది పోతుంది.
5.
5.
వావ్,
నాకన్నా
ఇది 6 6.
ఇది పోతుంది.
లాస్ట్ 7 హైయెస్ట్కి క్రాస్ అవ్వడానికి 7. ఎస్, ఇదైతే ఇక హైయెస్ట్ నీదే. 8.
లాస్ట్గా 9 9. కంగ్రాచులేషన్స్ అన్నీ. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మన ముగ్గురులో ఎవరైతే అంత హైయెస్ట్ చేస్తారో బరాబర్ వాళ్ళ ఇద్దరికి టై అవుతుంది. స్టార్ట్. ఫస్ట్ పాయింట్ ఏంద్రా క్యాచ్, అది వాలీబాల్ అనుకున్నావా? సెకండ్ పాయింట్ ఆడ పడుతుంది ఇప్పుడు చూడు. ఏ రై last. Okay, one chance, one chance. Next next. Come on, మళ్ళీ 2 పాయింట్స్ వచ్చేసావు. కమాన్, రెండు అయిపోయినాయి. Last chance, last, come on, last ఇక. ఇంకోటి ఇంకోటి. ఆల్రెడీ అయిపోయింది అక్కడ హైయెస్ట్ 9. ఓకే, ట్రై చేయి, ట్రై చేస్తావా? చెయ్యి.
పోయింది.
3. ఓకేరా, నువ్వు అన్నీ ఒకటేసారి పట్టుకున్నావు అనుకో, నీకు హైయెస్ట్ ఇస్తారా ఒక పాయింట్. అన్నీ ఒకటేసారి, కమాన్, ఒకటేసారి వేయాల. కమాన్, అన్నీ ఒకటేసారి వేస్తేనే you are the winner.
ఒకటే ఒకటి.
Start. Bike by చేయాలి పాయింట్స్ అయితేనే టై అయి విన్ అవ్వగలవు.
ఓకే,
కమాన్, అక్కడ ఆల్రెడీ 9 పాయింట్స్ హైయెస్ట్ అయిపోయింది. 9 to 9. Come on,
అమ్మా
3 points. Okay, పర్లేదు. లెఫ్ట్ హ్యాండా?
లెఫ్ట్ హ్యాండ్.
అమ్మా
లెఫ్ట్ హ్యాండర్ చూద్దాం మరి టై చేస్తావా లేదా. ఓ nice.
అమ్మా
One chance. Come on come on. అరే వన్ ఛాన్స్, బట్ అక్కడ బైక్ బై చేయాలి కాబట్టి disqualify.
Okay
Better luck next time.
okay.
నీకంటే హైయెస్ట్ చేస్తా ఇప్పుడు, కనీసం టై అవుతుందిలే. ఓకే, టై చేస్తా, టై చేస్తా. 1
సంబంధాలు
2.
అమ్మా
గేమ్ ప్లే ఉండాలమ్మా మన దగ్గర.
ఉంది ఆడైతే.
చెప్పులే ఉన్నా.
పోయింది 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 పోయింది.
ఏ ఉన్నది అన్నీ ఒకటేసారి చేస్తే నేనే విన్ను.
లేదు లేదు, సరే ట్రై చేయి ట్రై చేయి ట్రై చేయి ట్రై చేయి.
ఉంటుంది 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 ఛాన్స్ నాకు. అరే
పోయింది పోయింది పోయింది.
ఎవరు విన్నారు ఇప్పుడు? నేనా?
నేను.
సరే, కష్టపడాను. Congratulations, 1000 rupees. Congratulation.